Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు మనం వామనవతార ఘట్టంలో ఉన్నాం. 5వ రోజు చక్కగా వామనవతారం ఎలా సంభవించిందో ఒకసారి చూద్దాం. భగవానుడు సమగ్రమైనటువంటి 6 లక్షణాలను కలిగి ఉన్నవాడు. మహత్వం, ధైర్యం, యశస్సు, సంపద, జ్ఞానం, వైరాగ్యం, ఇన్ని లక్షణాలను కలిగి ఉన్నటువంటి ఆ స్వామి పుట్టుకే లేనటువంటి వాడు అయినా అదితికి పుత్రునిగా జన్మించాడు. కారణం, ఆవిడ అడిగింది అవతారం రావాల్సి ఉన్నది కాబట్టి ఏదో ఒక కారణం కావాలి కాబట్టి అక్కడ జన్మించడం జరిగింది. లక్ష్మీదేవికి ఆటపట్టైన వాడు యాచనకు వచ్చాడు. అలాంటి లక్షణాలను కలిగి ఉన్న ఆ భగవానుడు బలిచక్రవర్తి సభామండపానికి వచ్చి ఆ ప్రాంగణంలో ఏమీ తెలియని వాని వలె అటూ ఇటూ తిరగసాగాడు. సామవేదాన్ని పఠిస్తూ ఉద్గాతల గానం వింటున్నాడు. హోమం చేస్తూ మంత్రతంత్రాలకు సంబంధించినటువంటి భావాలను వివరిస్తున్నటువంటి హోతలను కూడా కలుసుకున్నాడు. హోమగుండంలో 3 రకాలైన అగ్నులను ప్రజ్వలింపచేస్తున్న ఋత్విజులను చూడసాగాడు. దక్షతను కలిగి ఉండి యాగ విధానాలను వివరిస్తూ అటువంటి సభాపతుల చెంత కూడా నిలిచి ఉన్నారట. ఇలా ఆ ప్రాంగణమంతా కలయి తిరుగుతున్నారు భగవానుడు. ఆయనకి తెలియని విషయం కాదు, అయినప్పటికీ అవతారం పొందిన తరువాత ఈ పనులన్నీ చేయవలసిందే. ఇంతేకాక భయపడుతూ వంగుతూ నడుస్తున్నారట. గుంపుగా ఉన్న జనసమూహంలోకి దూరుతూ మధ్య మధ్యలో హరిహరి హరిహరి అంటూ ఉచ్చరిస్తూ చాటుకు ఇటు అటు వెడుతూ అంతలోనే ఉలిక్కి పడుతూ ఇలా కొంతసేపు బాల వటువు వలె నటించారట. అంతేకాకుండా మరికొందరితో చర్చిస్తూ, కొందరితోటి వేదం జట చెప్తూ, కొందరితో గోష్ఠి జరుపుతూ, మరికొందరితో తర్కిస్తూ, కొందరితో ముచ్చటిస్తూ, కొందరితోటి నవ్వుతూ అలా అనేక విధాలుగా వ్యవహరిస్తున్నారు ఆ బాలవటువు. ఇలా మాయావటువు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ నడుస్తున్నప్పుడు పాదాలు తడపడగా అక్కడ భూమి కుంగుతూ ఉంటే తన బుల్లి బుల్లి పాదాలతో జాగ్రత్తగా నడుస్తూ ఆ బలిచక్రవర్తిని సమీపించారట. ఆ రాజును చూసి ఇలా అన్నాడు, ఏమని?
ఇతడేనా దానవ చక్రవర్తి? ఇతడేనా ఇంద్రుడు, అగ్ని, యముడు ఆదిగా గల దిక్పాలకుల యొక్క గర్వాన్ని పోగొట్టినటువంటి రారాజు? ఆహా, ఇక్కడ కూర్చుని ఉన్నారే, ఓహో ఇతడేనా దానవ చక్రవర్తి? ఇతడేనా అందరినీ, ఎవరిని, ఇంద్రుణ్ణి, అగ్నిని ఆదిగా గల దిక్పాలకులన్నింటినీ గర్వాన్ని పోగొట్టినటువంటి రారాజు? లోభగుణం లేనటువంటి వాడు ఇతడేనా? అనేక యజ్ఞాలతో వ్రతాలలో సంతోషంతో దానమిచ్చేవాడు కూడా ఈయనేనా అని ఇలా ఆశ్చర్యంగా చేపెట్టుకుని చూస్తున్నాడట. దేవతా స్త్రీల మనస్సును కలవరపరిచే చంద్రిక వంటి కీర్తి కలవాడు కూడా ఇతడేనా? ఇతడేనా సత్యము, కరుణ, ధర్మము అన్నీ కలిగినటువంటి వాడు అని దర్భలు పవిత్రమైనటువంటి అక్షతలను కలిగి ఉన్న తన కుడి చేతిలో ఇలా చాచి ఇట్లా అన్నాడట. ఏమని? మూడు లోకాలను శాసించగలవాడా, అవలీలగా ఇంద్రుని సార్వభౌమాధికారాన్ని విధ్వంసం చేసినటువంటి ఓ దానవరాజా, ఉదార పదముల చేత వ్యవహరించేటువంటి వాడా, మంగళకరములైన యాగాలను చేస్తూ మునీంద్రుల చేత పొగడబడినటువంటి వాడా, దేవతల స్త్రీల మంగళసూత్రాలను పరిహరించగలిగినటువంటి వాడా, దానవులకు సార్వభౌముడమైనటువంటి వాడా, నీకు జయమగుగాక అని మళ్ళా ఆయన చూడండి ఎలా అంటున్నాడో అని దీవించి ఆ బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి ముందు నిలుచున్నారట వామనుడు. ఎంత వాడండి వామనుడు, ఇంతవాడు, ఇలా చక్కగా దీవించడం, చక్కగా వెళ్ళి అక్కడ నిలబడడం. ఆ సమయమున అతడు వేదరాశి అంతా ఆకారం దాల్చిన కరచరణాది అవయవములతో నిలిచినట్లుగా ఉన్నాడు. నిష్కళంకుడైన ఆ వటువు జడలు గట్టినటువంటి జుట్టుతో దండము గొడుగును పట్టుకుని ఉన్నాడు. మరొక చేతిలో కమండలమున్నది, సంకలో భిక్షాపాత్ర వేలాడుతోంది. మనోహరమైనటువంటి చంద్రుణ్ణి పోలిన ముఖాన్ని కలిగి ఉన్నాడు. ఎవరు? ఆ మాయావటువు. చక్కగా ఆ బాలవటువు తేజస్సు ముందు అక్కడ కూర్చున్న భృగువంశపు పురోహితుల ముఖాలు కాంతి విహీనంగా తోచాయిట. ముందు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎలా చూస్తున్నారు? వాళ్ళు దేనికి పనికొస్తారు ఆ వటువు ముందు? ఆ వటువు అంటే మామూలు వటువా? కాదు కాదు, శ్రీహరియే.
ఆయన ముందు ఎవరైనా దిగదుడిపే కదండి. అతనిని చూసిన వారు దిగ్గున లేచి ఆ బ్రహ్మచారిని క్షేమం అడిగి ఆదరించారు. బలిచక్రవర్తి కూడా తన ఆసనం నుండి లేచి తన ఇల్లాలు బంగారు కలశంతో నీళ్లు ధారగా పోస్తూ ఉంటే చక్కగా వామనుని యొక్క పాదాలన్నీ కడిగి తుడిచి ఇలా దండం పెట్టుకుని రమ్మని ఆహ్వానించారట. చంద్రుణ్ణి తన శిరస్సున శిరోభూషణంగా ధరించిన మహాదేవుడైన శివుడు ఏ జలమును తాను శిరస్సున ధరిస్తాడో అట్టి వటుని పాదములను కడిగి ఆ జలాన్ని మేలు కలిగిస్తాయనే విశ్వాసంతో బలిచక్రవర్తి తన తలపై చల్లుకున్నాడు. పిమ్మట అభ్యాగతుడై వామనుతో ఇట్లా అన్నాడట. ఏమని? ఓ బ్రహ్మచారి, నీవు ఎవరి పిల్లవాడివి? నీ పేరేమిటి? నువ్వెక్కడుంటావు? ఇక్కడికి నీవు రావడం వల్ల నా వంశము జన్మము కూడా సఫలమయ్యాయి. నేను ధన్యుడిని. నా యజ్ఞం ఫలించింది. నా కోరికలన్నీ తీరాయి. కాబట్టి చక్కగా ఈ కాలం ఎంతో కళ్యాణప్రదమైనటువంటిది అని అడగగా అంటే అప్పుడు ఆయన చెప్తున్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, నీకేం కావాలి? బాగానే ఉంది, వచ్చావు నాయన, నువ్వెవరు అని అడిగా నేను. నువ్వు బ్రాహ్మణుడివి, నీకేం కావాలో చెప్పు. శ్రేష్టమైన వస్త్రముల, ధనమా, ఫలముల, అడవిలో లభించే సంపదల, ఆవుల, రత్నాల, రథముల, లేకపోతే మంచి భోజనాల, పోని కన్యల, ఏనుగుల, బంగారమా, ఏం కావాలి? చక్కటి ఇళ్ళ, వాకిళ్ళ, గ్రామాల, ఊర్ల, రాజ్యాల, ఏం కావాలో చెప్పండి. మీకు ఏది కావాలన్నా ఇవ్వడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను అని చెప్పినప్పుడు ఏమన్నారో వామన చక్రవర్తి రేపటి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.